మన చేతిలో పత్రికలు ఉన్నాయి, మన చేతిలో టీవీ ఛానళ్ళు ఉన్నాయి. ఎంత అడ్డదిడ్డంగా నోటికి ఏది వస్తే ఆ విధంగా మాట్లాడినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా జనాలను మైమరిపించవచ్చు, జనాలను మనం మోసం చేయొచ్చు అని చెప్పి కొందరికి చాలా ధైర్యం అనుకుంటాను. ఆ ధైర్యంతో ఓపెన్గానే జనాలకు అబద్ధాలు చెబుతూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. మన విషయంలో ఒక నీతి, ఎదుటోళ్ళ విషయంలో మరో నీతిని ఫాలో అవుతూ ఉంటారు. మీరు ఈ సెకండ్ నుంచి వెనక్కి పోయి తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎక్కడైనా విదేశీ పర్యటన పోతే విమానం స్టార్ట్ అయిన దగ్గర నుంచి దాన్ని ట్రాక్ చేసేవాళ్ళు, ఎక్కడ ఏ టైంకి దిగినారో చెప్పేవాళ్ళు, యాడికి పోయినారో చెప్పేవాళ్ళు, అసలు రకరకాలను కూడా విమానం నిండా నోట్ల కట్టలు అనేవాళ్ళు, నోటికి ఏది వస్తే అది చెప్పేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా షెడ్యూల్ కూడా రిలీజ్ చేసేవాళ్ళు, ఎప్పుడు బయలుదేరుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని. అండ్ ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత కూడా ఆయన బెంగళూరుకి వెళ్ళినా కూడా ఏ టైంకి స్టార్ట్ అవుతున్నారు, ఏ టైంకి రీచ్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా చాలా అంత క్లియర్గా చెబుతారు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు జనానికి తెలియడంలో తప్పేం లేదు కదా, తెలిస్తే మంచిదే అని కావచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆ విధంగా ఉన్నటువంటి వీళ్ళు బానిసత్వం చేసే పార్టీల విషయానికి వస్తే మాత్రం అన్ని నవరంధ్రాలు అనకూడదు, కానీ ఈ మాట నవరంధ్రాలు మూసుకొని సైలెంట్ ఉంటారు. నిజంగానే ఏ స్థాయిలో అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు, జనవరి ఫిబ్రవరిలో ఈ సంవత్సరం హైడ్ అయిపోయారు, ఎక్కడికి పోయారో తెలియదు, ఏమైపోయారో తెలియదు. ఆయన బర్త్డే రోజు కూడా కేక్ కోసింది కనిపించలేదు, ఎక్కడున్నారో తెలియదు. ఒకానొక స్టేజ్లో సోషల్ మీడియాలోను ఫ్రంట్ లైన్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి, నారా లోకేష్ని అమెరికాలో అరెస్ట్ చేశారు అని పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చాయి. ఏం జరిగిందో ఏమైందో తెలియదు, ఎక్కడికి పోయారో చెప్పనే చెప్పలేదు. ఎన్నికల తర్వాత కూడా చూసుకోండి, నారా లోకేష్ గారు ఎక్కడికి పోయారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి పోయారు, ఇప్పటికీ తెలియదు ఎక్కడికి పోయారు, ఇప్పటికీ తెలియదు ఎక్కడికి పోయారు, ఇప్పటికీ తెలియదు ఎక్కడికి పోయారో ఏమో. సరే, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, నారా లోకేష్ గారు మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ విదేశీ పర్యటనకి వెళ్ళారట, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. విదేశీ పర్యటనకి అయితే వెళ్ళారంటున్నారు. మంత్రిగా ఉన్నారు, ప్రజలకు ఖచ్చితంగా జవాబుదారీగా ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళారో చెప్పాలి కదా. ఇప్పటికీ తెలియదు ఎక్కడికి వెళ్ళారు. మరి అన్న ఫుల్ విమర్శలు వస్తే ఏమైనా చెప్తారేమో తెలియదు ఎక్కడికి వెళ్ళారు.
అదే సమయం ఇప్పుడు నారా లోకేష్ ఎవరికీ చెప్పకుండా విదేశాలకు వెళ్ళారు అని చర్చ జరుగుతూ ఉంటేనే ఇదే పనికి మాలిన పత్రికలు, టీవీ ఛానళ్ళు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బందర్ రోడ్, అదే విజయవాడలోని బందర్ రోడ్లో ఉన్న పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్ళి పాస్పోర్ట్ వాళ్ళు భార్యాభర్తలు వెళ్ళి రెన్యువల్ చేయించుకుంటేనే ఇప్పుడు ఎందుకు రెన్యువల్ చేయించుకున్నారో, అంత అర్జెంట్ ఏముందో అని దీర్ఘాలు తీశారు. పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకుంటే చెప్పా పెట్టుకుని ఎక్కడికైనా పోతే ఇంక మరి ఇంకా మాట అనకూడదేమో, మనం అంత హార్డ్గా మాట్లాడలేం, కానీ నవరంధ్రాలు మూసుకొని కూర్చొని ఉన్నారు. చెప్పాలి కదా మరి మంత్రి ఎక్కడికి వెళ్ళారు అని. మొన్నటికి మన పవన్ కళ్యాణ్ గారు సింగపూర్ వెళ్ళారు, ఎవరూ చెప్పలే. ఆయన మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆయన సింగపూర్ వెళ్తున్నారని అప్డేటు లేదు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతారు. ప్రజాప్రతినిధులు మంత్రులుగా ఉన్న వాళ్ళని చెప్పాలిగా, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతారు, చెప్పా పెట్టకుండా వచ్చేస్తారు. ఎక్కడికి పోవాలో చెప్పవాలో చెప్పరు. వాళ్ళ మోచేతి నీళ్ళు తాగి వాళ్ళ కరపత్రికలు, వాళ్ళ సొంత గొట్ట ఛానళ్ళు అయితే గొట్టం ఛానళ్ళు, ఇది ఇటువంటి వైపు వాళ్ళు మాత్రం అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్గా జనాలదే తప్పు. వాళ్ళు అసలు ఇటువంటి వాటన్నిటిని కనుక చైతన్యమై అరే ఏం అబద్ధాల కోర్లు, ఏం మోసకారులు, ఏందిరా బాబు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళ వరకు వస్తే ఒకటి ఇంకొకరి విషయంలో ఒకట అని చెప్పి ఆ నిజాలను వాళ్ళు జనాలందరూ కనుక అర్థం చేసుకున్న రోజు ఇటువంటి వాళ్ళు కనిపించరు సమాజంలో. ఇటువంటి మీడియాలు, ఇటువంటి పత్రికలు కనిపించవు, ఖచ్చితంగా కనిపించవు. కానీ ఆ రోజు వస్తుందా తెలియదు. ఏదో ఒక విధానం రెండు వైపులా ఒకే విధంగా ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పకుండా పోతే వీళ్ళు అడిగినా ఒక రకం, చెప్పిపోయినా కూడా దానికి రకరకాల పిచ్చి పిచ్చి కూతలన్నీ రాసుకుంటూ పోతారు, పూసుకుంటూ పోతారు. మరి అటు సైడ్ వాళ్ళు మంత్రులుగా ఉన్న వాళ్ళు చెప్పకుండా పోయినప్పుడు, చెప్పకుండా పోయినా మరి అప్పుడు అడగాలి కదా ఎక్కడికి పోయారా అని. అయ్యా ఇటువంటి నీచ మనస్తత్వం ఉన్నోళ్ళు, ద్వంద్వ ప్రమాణాలు ఉన్నోళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ ఇట్లా ఇప్పుడు మూసుకొని కూర్చుంటారు. మళ్ళీ ఇటువైపు వాళ్ళు ఏదైనా వస్తే అబ్బో అసలు కుర్చీ కింద అగ్నిపులు ఉన్నట్లే, కింద ఏదో ఒక గొట్టం పెట్టి మంట పెట్టి ఎక్కడో ఏమంటారు కింద నుంచి కాలుతున్నట్లు ఎగురుతుంటారు కుర్చీలో కూర్చొని. ఏం మనుషులు రా.